చాలా ఏళ్ల క్రితం ధర్మానికి ప్రతీకలా నిలిచిన ఒక గొప్ప రాజుండేవాడు. అతని పేరు విక్రమాదిత్యుడు. ప్రజల కష్టాలు తన కష్టాలుగా భావించే రాజు అతను. అబద్ధం, అన్యాయం చూసిన క్షణంలోనే తీర్పు చెప్పేంత ధైర్యం, నిజాయితీ అతనిలో ఉండేది. అందుకే ప్రజలంతా ఆయనను దేవుడిలా గౌరవించేవారు. ఒకరోజు అర్ధరాత్రి సమయం. రాజు తన మందిరంలో ధ్యానం చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఒక వింత ఆకారంలో ఉన్న అఘోర యోగి అక్కడికి వచ్చాడు. అతని కళ్లల్లో ఏదో రహస్యమైన మెరుపు. రాజును చూసి నమస్కరించి, రాజా, నీవు ధర్మవంతుడివని విన్నాను. నాకొక చిన్న సహాయం చెయ్యాలి అన్నాడు. విక్రమాదిత్యుడు ఏమాత్రం ఆలోచించకుండా, ధర్మం కోసమైతే ఏ పనైనా చేస్తాను అని చెప్పాడు. అప్పుడు యోగి తన కోరిక చెప్పాడు. అర్ధరాత్రి శ్మశానానికి వెళ్ళి అక్కడ ఒక చెట్టుకు తలక్రిందులుగా వేలాడుతూ ఉండే బేతాళుణ్ణి తీసుకురావాలని, నోరు మూసుకొని ఒక్క మాట కూడా మాట్లాడకుండా తన దగ్గరకు తీసుకురావాలని చెప్పాడు. ఇది విన్నా కూడా రాజు భయపడలేదు. తన ఖడ్గాన్ని చేతిలో పట్టుకొని శ్మశానానికి బయలుదేరాడు. శ్మశానం మొత్తం నిశ్శబ్దంగా ఉంది. గాలి వీచినప్పుడల్లా చెట్ల ఆకులు కదిలి భయంకరమైన శబ్దాలు చేస్తూ ఉన్నాయి. ఆ మధ్యలో ఒక పెద్ద చెట్టుమీద తలక్రిందులుగా వేలాడుతూ ఉన్నాడు బేతాళుడు. అతని ముఖంలో విచిత్రమైన చిరునవ్వు. విక్రమాదిత్యుడు ధైర్యంగా వెళ్ళి అతన్ని భుజంపై వేసుకున్నాడు. అప్పుడే బేతాళుడు మాట్లాడాడు. రాజా, నువ్వు ఎంత ధైర్యవంతుడివో చూశాను. నేను నీతో వస్తాను. కాని ఒక షరతుంది. నేను కథలు చెబుతాను. ప్రతి కథ చివరలో ఒక ప్రశ్న వేస్తాను. నీకు సమాధానం తెలిసి కూడా నువ్వు మాట్లాడితే నేను మళ్ళీ ఈ చెట్టుపైనే వచ్చేస్తాను అన్నాడు. విక్రమాదిత్యుడు మౌనంగా తల ఊపాడు. బేతాళుడు కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఒక ఊరిలో ముగ్గురు అన్నదమ్ములుండేవారని, వాళ్ళందరూ ఒకే అమ్మాయిని ప్రేమించారని, ఒకడు ఆమెను కాపాడాడని, ఇంకొకడు ఆమెను పోషించాడని, మూడోవాడు ఆమె ప్రాణాలను కాపాడాడని చెప్పాడు. చివరికి ప్రశ్న వేశాడు. ఆ అమ్మాయికి నిజమైన భర్త ఎవరు? విక్రమాదిత్యుడు ధర్మం తెలిసినవాడు కాబట్టి మౌనంగా ఉండలేక సమాధానం చెప్పాడు. అంతే, బేతాళుడు గట్టిగా నవ్వి మళ్లీ చెట్టుపైకి వెళ్ళిపోయాడు. ఇలా ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ప్రతిసారీ విక్రమాదిత్యుడు శ్మశానానికి వెళ్ళి బేతాళుణ్ణి తీసుకొస్తాడు. బేతాళుడు కథ చెబుతాడు, ప్రశ్న వేస్తాడు. రాజు న్యాయం కోసం మాట్లాడతాడు. వెంటనే బేతాళుడు మళ్లీ పారిపోతాడు. ఇలా 24 సార్లు జరిగింది. ప్రతి కథలోనూ మనుషుల స్వభావం, ధర్మం, పాపం, న్యాయం అన్నీ దాగి ఉండేవి. 25ోసారి బేతాళుడు కథ చెప్పిన తరువాత ప్రశ్న వేయలేదు. బదులుగా నెమ్మదిగా మాట్లాడాడు. రాజా, ఇన్నిసార్లు నన్ను మోసుకుంటూ వచ్చిన నీ సహనాన్ని చూసి నాకు సంతోషంగా ఉంది. నువ్వు నిజంగా ధర్మవంతుడివి.
కాని నిన్ను ఇక్కడికి పంపిన యోగి మంచివాడు కాదు. నిన్ను ఉపయోగించి తన కోసం యజ్ఞం చేయించాలని చూస్తున్నాడు. నువ్వక్కడికి వెళితే నీ ప్రాణాలకు ప్రమాదం. ఇది విన్న విక్రమాదిత్యుడు క్షణంలోనే పరిస్థితి అర్థం చేసుకున్నాడు. తెలివిగా యోగి దగ్గరకు వెళ్లి తన కుట్రను భగ్నం చేశాడు. యోగి చేసిన చెడు ప్రయత్నం విఫలమయ్యింది. బేతాళుడు ఆనందంగా నవ్వుతూ విక్రమాదిత్యుణ్ణి ఆశీర్వదించాడు. రాజా, నీలాంటి ధర్మవంతుడున్నంతకాలం ఈ భూమిపై న్యాయం నిలుస్తుంది అని చెప్పాడు. అంతర్ధానమయ్యాడు. అలా విక్రమాదిత్యుడు ధైర్యం, తెలివి, ధర్మంతో మరోసారి విజయం సాధించాడు. ప్రజల హృదయాల్లో ఆయన పేరు ఇంకా గొప్పగా నిలిచిపోయింది. ధర్మం ఎప్పుడూ గెలుస్తుందని, నిజాయితీకి ఎలాంటి అడ్డంకులు ఉండవని ఈ కథ మనకు చెబుతోంది.